Welcome to N forty five news. గిరిజన రైతు ఉత్పత్తిదారుల మ్యాక్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలో గిరిజన రైతులకు కాఫీ గిట్టుబాటు ధర కిలో కాఫీ పార్చ్మెంట్ రెండు వందల యాభై రూపాయలు, కిలో గుళ్ళ నూట నలభై రూపాయలు ఆ సంస్థ చైర్పర్సన్ పరధాని విజయ వెల్లడి. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం ఎం నెట్టపుట్ట గ్రామంలో గిరిజన రైతు సేవ మరియు ఉత్పత్తిదారుల మ్యాక్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలో రెండు వేల పదిహేడు నవంబర్ పదిన ఎం నెట్టపుట్టు గ్రామంలో కాఫీ కొనుగోలు, కాఫీ పరిశోధన ఇతర రాష్ట్ర అయినటువంటి బెంగళూరు టాటా కాఫీ ఎగుమతి చేయటం జరుగుతుందని గిరిజన రైతు సేవా ఉత్పత్తిదారుల మ్యాక్స్ లిమిటెడ్ చైర్పర్సన్ పరధాని విజయ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె ప్రత్యేక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ గత సంవత్సరం కాఫీ నూట ఎనభై టన్నుల పార్చ్మెంట్, నూట ఇరవై టన్నుల గుళ్ళ టాటా కాఫీ బెంగళూరుకు ఎగుమతి చేయటం జరిగిందన్నారు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఇరవై నాలుగు టన్నుల పార్చ్మెంట్, పదిహేను టన్నుల గుళ్ళ బెంగళూరుకు ఎగుమతి చేసి అమ్మకాలు జరిగిందని ఆమె వెల్లడించారు. ఈ కాఫీ చిన్న పరిశ్రమలో మూడు వేల కుటుంబాలు, మూడు వందల అరవై స్వయం సహాయక సంఘాలు, పది రైతు మిత్ర గ్రూపులు అనుబంధం ఉందని ఆమె పేర్కొన్నారు. ఎంతో మంది స్థానిక గిరిజన ప్రాంత గిరిజనులకు ఉపాధి కల్పిస్తున్నామని ఆమె వెల్లడించారు. ప్రస్తుత కాఫీ రేటు పార్చిమెంట్ రెండు వందల యాభై రూపాయలు, గుళ్ళ నూట నలభై రూపాయలు కొనుగోలు చేస్తున్నామని ఆమె తెలియజేశారు. ప్రస్తుతం పదిహేను టన్నుల పార్చ్మెంట్, పదిహేను టన్నుల గుళ్ళ బెంగళూరు రాష్ట్రానికి ఎగుమతి చేయటానికి సిద్ధంగా కాఫీ సరుకు ఉంచటం జరిగిందని ఆమె ప్రత్యేక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు.
ఇక్కడ అక్కడ చెప్తారా వాయిస్?
అక్కడ
రండి. ఇక్కడ వచ్చి ఇక్కడ పడ స్టార్ట్ చేయమ్మా. పేరు అది.
నా పేరు నమస్కారము, విజయ పరదాని, ఎమ్నేటపుట్టు ఎమ్నేటపుట్టు రైతు సంఘానికి చైర్పర్సన్ని. మనము రెండు వేల పదిహేడులో మా తల్లి సంస్థ అయిన కోల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము నాబార్డు ఆర్థిక సహాయంతో మన ఎమ్నేటపుట్టు రైతు సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మనము కాఫీ, మిరియాలు, పసుపు మనము ఆ సంవత్సరంలో మనం బిజినెస్ చేయడం జరిగింది. తద్వారా మనము ఆ ఇయర్ నుంచి కంటిన్యూగా ఈ ఇయర్ వరకు రెండు వేలు ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఇలాగ నాలుగు సంవత్సరాల వరకు కాఫీ, మిరియాలు, పసుపు మీద మనం చేయడం అనేది జరుగుతుంది మన రైతు సంఘం నుంచి. అలాగే మనకి ఈ రైతు సంఘం ద్వారా రైతులకి మనకు గిట్టుబాటు ధర, తూకంలో మోసం లేకుండా, అలాగే రైతే నేరుగా మన రైతు సంఘానికి వాళ్ళు మన ఫోన్ల ద్వారా కాంటాక్ట్ చేసి పలానా పలానా ఊర్లో ఇన్ని టన్స్ ఉన్నాయనేసి వాళ్ళే మనకు రైతు సంఘానికి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా అదేవిధంగా మనకు రైతుకు మన రైతు సంఘం నుంచి మనము ఆర్ఈ సర్టిఫికేషన్ చేయడం జరిగింది. అలాగే కేఎఫ్ కేఎఫ్ఈ ప్రాక్టీసెస్ చేయించడం జరిగింది. తద్వారా మనము రైతులకి మన రైతు సంఘం నుంచి ఈ రైతు సంఘం ద్వారా మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై కుటుంబాల వరకు ప్రతి ఇయర్ ఉపాధి అనేది మనకు వస్తుంది. అదేవిధంగా మనకు మనము ఈ సరుకుని టాటా కాఫీకి, సుబ్బి బీవరేజ్, అలాగే మిరియాలు వచ్చి జయంతి పైసెస్ వాళ్ళకి మనం పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు మన జీమాడుగుల మండలంలోని పదిహేడు పంచాయతీల నుంచి మూడు వేల ఆరు వందల ఎనభై రెండు కుటుంబాలతో మనం పనిచేస్తున్నాము. సుమారు మనం ఆరు వేల ఎకరాల మీద పనిచేస్తున్నాం. అలాగే రైతుకి మంచి గిట్టుబాటు ధర అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మనం నేరుగా విలేజ్లో వెళ్ళి మనం రైతు ఇంటి దగ్గరే కొనుగోలు అనేది చేయడం జరుగుతుంది. రైతులే కాటా అవన్నీ వేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మనము వెంట వెంటనే రైతుకు పేమెంట్ చేయడం కూడా జరుగుతుంది జరుగుతుంది మన ఖాతాలో మోసం లేకుండా కూడా జరుగుతుంది. సార్ రేట్లు మనము ఈ సంవత్సరం అయితే మనము పార్చ్మెంట్కు రెండు డెబ్బై ఇస్తున్నాము, గుల్లకైతే నూట నలభై రూపాయలు ఇస్తున్నాం సార్.
రేట్స్ రేట్లు ఎలా ఉన్నాయి రేట్లు ఎలా ఉన్నాయి చెప్పండి.
బ్లాక్ పేపర్ వచ్చి ఐదు వందల యాభై ఐదు రూపాయలు సార్. మనం
ఇప్పటివరకు ఎన్ని టన్నులు మీరు ఎగుమతి చేశారు?
సార్ మనమైతే ప్రతి ఇయర్ అయితే మనం పార్చ్మెంటు మనము లాస్ట్ ఇయర్ అయితే ఫ్రూట్స్ వచ్చి ఫార్టీ టన్స్ వేసాం సార్. ఈ ఇయర్ అయితే మనం ఫ్రూట్స్ ఒక ట్వంటీ టన్స్ వేసాం సార్. అది మనం స్పెషల్ కాపీకి అనేది రెడీ చేసి ఉంచాం సార్ మనం ఫిఫ్టీన్ టన్స్. అలాగే రిమే రిమైనింగ్ మనము లాస్ట్ మంత్లోని ట్వంటీ టన్స్ పంపించాము. ఇప్పుడు రెడీగా మనకు పార్చ్మెంట్ పదిహేను.